ఛ, ఎంత వద్దనుకున్న అమ్మాయి గుర్తుకొస్తుంది. కొంపతీసి పూజకి ఏదైనా జరుగుంటుందా? బస్సులో వస్తానింది. బస్
బండి నెంబరా?
రైట్, బస్ నెంబర్ ఇచ్చింది కదా, ఆ నంబర్ పట్టుకుని బస్ ఓనర్ని కలిస్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరకచ్చేమో.
ఏయ్ బైక్! బాయ్ ఫ్రెండ్ బైక్ నడుపుతుంటే వెనకాల కూర్చుని వాడిని గట్టిగా వాటేసుకుని.
ఇటు త్వరగా ఇడిపించుకో.
అలాగే సార్.
నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా. బైక్ దొబ్బేయడం ఎంతసేపు, వస్తున్నా.
నా వీక్ పాయింట్ మీద ఆడుకుంటున్నావు కదరా. ఒరే, తాకట్టు పెట్టిన బైక్ రా, జాగ్రత్తగా తీసుకురా.
అలాగే బాబాయ్.
దీనికేం తక్కువ లేదు. ఒరే మాట, ఎవరో బామ్మని తీసుకొస్తా అన్నావు కదరా.
బామ్మే కదా బాబాయ్, టైంకి వచ్చేస్తుంది, నువ్వు కంగారు పడకు.
టైంకి వస్తుందా? టైంకి రావటం ఏంట్రా?
ఒరే, టూ ఇయర్స్ డీప్గా లవ్ చేసి హ్యాండ్ ఇచ్చిన అమ్మాయిల గురించి ఎవరో పట్టించుకోర్రా. నీది గాలి పరిచయం రా, గాలికి పోయింది, వదిలే.
ఓ రోజు పూజ, నీకు విషయం తెలుసా? తెలియదు కదా, నువ్వు చూడు, నువ్వు చూడు చెప్తా. పూజ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను.
బాగుంది కదా? ఇప్పుడు చూడు.
పూజ, నేను నిన్ను ప్రేమించట్లేదు, నేను నిన్ను ప్రేమించట్లేదు, నేను నిన్ను ప్రేమించట్లేదు, నేను నిన్ను ప్రేమించట్లేదు.
టెన్షన్ పడ్డావా? ఉత్తనే పదా.
మెంటల్ నాయాలు, ఇదేం లవ్రా?
ఒరేయ్ ఆగరా, నువ్వు నా విషయం నా పెళ్ళంతో చెప్పినా సరే నీ బామ్మ లేకుండా నిన్ను ఇంట్లో అడుగు పెట్టనివ్వను అంతే.
బామ్మే కదా కావాల్సింది?
ఎస్.
బామ్మే కదా? ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు నువ్వు. రా
ఎవడు తీసుకెళ్తున్నాడు? అమ్మో, ఎందుకురా చూస్తావు?
నడు నడు నడ రా. ఓయ్ ఓయ్, మా బామ్మ.
ఊరి కథ నాకు ముందు అక్కడ.
టెన్షన్ తగ్గించేవరా నాకు.
ఏంటి తగ్గించింది?
వాసన్, ఇది ఎలా ఉంది?
మా బామ్మ దూరపు చుట్టం, మనకు పెద్ద దిక్కుగా ఉంటుంది, తీసుకొచ్చాను. నమస్తే బేటు.
నమస్తే
బామ్మ, నువ్వు ముందు రూమ్లో రెస్ట్ తీసుకో, మాకు లోపల ఏరే పనులున్నాయి. రూమ్కు రాలేదనుకో పొడిచేస్తాను.
ఓ అమ్మ కడుపు కాల వచ్చేస్తా లేదా?
ఏంట్రా ఎన్నిసార్లు రోజుకి ఇదే పనా? ముందు మన పెళ్లి ఏర్పాట్లు చూడు, ఓకే?
ఓకే. ఇది పెళ్లి పెళ్ళి ఎంత దొబ్బేతుందేటి? ఏమున్నావురా
అయ్యో, ముందు రూమ్ లో బామ్మ ఉంది.
బామ్మకి చెవుడు కనపడితే వినపడదు. బామ్మ బామ్మ
ఓ నాయనో,
చూసావా?
అయ్యో అయ్యో అయ్యో, ఫ్రెష్ అప్ అయి పార్సల్ పట్టురా వసంత్, ఆకలేస్తుంది.
బా ఒక్కసారి అమ్మాయినా ఇవ్వచ్చు కదా.
పోరా, ఫోన్ ఇవ్వు. వెళ్ళు వెళ్ళు. పెళ్లి కూడా చేసేసుకుంటున్నా. ఓసారి హాస్టల్లో ఉన్న రేఖకు ఫోన్ చేస్తే ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందో తెలుస్తుంది. అయ్యో కలవట్లేదేంటి?
ఈ బస్సు నెంబర్ మాదే. అయినా అంబర్పేట జంక్షన్లో అమ్మాయిని ఇంకో అబ్బాయి తీసుకెళ్ళాడు కదా.
అయ్యో ఎవడో పికప్ చేసుకోడే సార్, అమ్మాయి నేను పికప్ చేసుకోవాలి.
ఆ విషయం అమ్మాయికి తెలియాలి కానీ నాకేం చేస్తుందయ్యా.
షిట్.
ఇదిగా వెళ్ళి వెళ్ళి ఆ ఏరియాలో ఎతుకు కనిపిస్తుందేమో. వెళ్ళు.
Okay sir.
ఈ నుదిలేసి ఆడిబండి లెక్కేసింది. అన్నీ అయిపోయాక ఇప్పుడు పరిగెడితే ఏం లాభం? ఈ పాటికి సెంచరీ డబుల్ సెంచరీ అయిపోయి ఉంటుంది.
హలో రేఖ, నేను పూజనే.
ఏయ్, ఎక్కడున్నావే నువ్వు? మీ డాడీ నీకోసం అన్ని చోట్ల వెతికిస్తున్నారు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారే.
అవునా? ఎప్పుడొచ్చారు?
పొద్దున్న హాస్టల్కి వచ్చి చాలా పెద్ద గొడవ చేశారే. నాకేం తెలియదని చెప్తున్నా వినలేదే. నువ్వు కనిపిస్తే మీ డాడీ చంపేసేటట్టున్నారు. జాగ్రత్త, దయచేసి హాస్టల్కి మాత్రం రాకు, ఫోన్ కూడా చేయకు. నీకు దండం పెడతానే.
దొరికితే చంపేసేట్టున్నారా? బయట ఎక్కడ తిరగకూడదు.
పూజా, ఏమైందిరా?
వసంత్, నాకేదో అవుతోంది, నాకు భయం వేస్తోంది వసంత్.
ఏమైంది?
నన్ను వదిలేసి వెళ్ళావు కదా.
చిచ్చి, నా కోసం వచ్చిన దేవతని వదులుకుంటానా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వెళ్ళు, వెళ్ళి కడుక్కొని రాపో. ఏంటి ఇదంతా?
వసంత్, నన్ను వదిలి వెళ్ళావు కదా.
అరే పూజ, నీ మీద నా మీద మన ప్రేమ మీదొట్టు, ఓకేనా? ఓకేనా?
వసంత్,
ఏ పూజ, పూజ ఏమైందిరా? రేయ్.
నువ్వు తీసుకోవని నాకు తెలుసు, తీసుకోపోతే నా మీద ఒట్టే.
సార్ జాలిపడి రెండు వందలే తీసుకున్నారు. ఎలా?
ఈ వ్యాపారం మీద బాగుందిరా. ఇదో మనం దొంగ పోలీసులం కాదని జాగ్రత్త మేనేజ్ చేయాలి, లేదంటే మనకు జైల్లో చిప్పకూడే.
అమ్మో అలాగే సార్.
ఆ పని పట్టు.
ఏ ఆగో ఆగో, సైడ్ సైడ్.
Licence licence
ఇదిగో
ఆ రిజిస్ట్రేషన్ ఉందా?
ఉంది సార్.
తీ.
ఇదిగో
హెల్మెట్ హెల్మెట్.
ఇదిగో.
వీడి అబ్బా లైట్లు నెంబర్ ప్లేట్తో సహా అన్నీ ఉన్నాయి. ఏం చేద్దాం అబ్బా? ఆ చెప్తా. దుమ్మేంట్రా ఫైన్ గట్ట ఐదు వందలు.
దుమ్ముకు ఫైన్ ఏంటి సార్?
దుమ్ము దుమ్ముకు ఫైన్ ఏమిటా? ఒరేయ్ దుమ్ము పట్టిన బండితో నువ్వు రోడ్డు మీదకి వస్తే ఆ దుమ్ము వచ్చి నీ కలలో పడితే నువ్వు చకాబకమని రోడ్డు మీద గుద్దేస్తే నీ వెనకాల బండ్లు వచ్చి నీ గుద్దేస్తే వాళ్ళని వాళ్ళని గుద్దేస్తే రోడ్ అంతా గుద్ది గుద్ది రోడ్ అంతా ట్రాఫిక్ జామ్ అయిపోయి రోడ్ అంతా బరువు అయిపోయి పంజాగుట్ట ఫ్లైఓవర్ కూలిపోతే నా పంజాగుట్ట ఏం కావాలి, నా ట్రాఫిక్ పోలీస్ ఏం కావాలి, నా హుస్సేన్ సాగర్ ఏం కావాలి రా?
సార్ సార్ తీసుకోండి సార్, తీసుకోండి.
లంచమా? పో పో. అరే హెల్మెట్ వానికి ఇచ్చారా, వెళ్ళిపో పో పో. వీడేంట్రా వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు? మెంటలకి హుస్సేన్ సాగర్లో దూకుతాడే ఉంటావు.
సార్ మీరు బాగా అలసిపోయినట్టున్నారు, నీళ్ళు తాగండి సార్.
అవునా? ఆహా క్యాచ్. అరే ఈ వ్యాపారం మీద బాగున్నట్టుందిరా, ఎవరైనా వస్తున్నారా చూడు.
ఎవరు రావట్లేదు సార్.
అరే సరిగా చూడురా,
లేదు సార్, ఎవరు రావట్లేదు.
ఈ ఎండలో గుండుతో నడవలేక సత్తాను.
పట్టుకో చెబుతా,
బైక్లే.
ఈ సిటీలో సిటీ ఎవడు చూపించాడు?
నువ్వు పట్టుకోరా.
ఏ రావయ్యా పక్కరా.
ఏంట్రా నడుచుకుంటూ వస్తున్నావు?
నాకు బండి లేదు కదండి.
బండి లేదా?
ఆయ్.
బండి లేకపోయినా గుండుంది కదరా. కట్టు మూడు వందలు.
గుండున్నా కట్టాలండి.
మూడు వందలు కట్టరా.
నాకేదో అయిపోతుంది.
కట్టు మూడు వందలు. వీడెవడో తిక్కేదలా ఉన్నాడు.
ఇదిగోండి సార్, కొంచెం ఈ చీటీ చూసి ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎక్కడ ఉన్నాడో చెప్పి కొంచెం పుణ్యం కట్టుకోండి.
ఓకే. హయత్ నగర్ చౌరస్తా దాటాక అంబర్పేట చౌరస్తా వస్తుంది. ఆ చౌరస్తా దాటాక చిన్న గల్లీ వస్తుంది. ఆ గల్లీ తర్వాత ఏంటి తేడాగున్నాడు? అడ్రస్ అడ్రస్ ఆ గల్లీ వస్తుంది కదా, ఆ గల్లీ తర్వాత చేయి. అరే ఎవరు వీడు? అరే అరే పోలీస్ పోలీస్!
వసంత్, ఈ డ్రెస్ లో నేను ఎలా ఉన్నానో చెప్పవా?
నీకేంటి మంచి ఊపులో ఉన్నావు మనిషివి.
సర్లే వసంత్, త్వరగా వెళ్దాం, పెళ్ళైపోతే పని అయిపోతుంది.
పెళ్ళి అయిపోతే మాకు దూరం తిరిగిపోద్ది ఇక్కడ. ఏ ఆటో, అంబర్పేట జంక్షన్ వస్తావా?
యాభై రూపాయలు అయ్యిద్ది.
ఇరవై రూపాయలే కదా. ఇరవై ఇస్తాను నేను.
యాభై రూపాయలు అయిద్దే.
ఇరవై అవుతాయా?
పోలీసులు ఉన్నారు.
ఒక్క నిమిషం వెళ్ళిపోదాం.
వసంత్ తొందరగా వెళ్దాం, పోలీసులు ఉన్నారు.
పద, యాభై ఇస్తా, పదా పద నువ్వు.
రే చిన్ను, హే, ఎలా వచ్చావు ఇక్కడికి? అయ్యో ఇదిగో. పాపం వీడికెవ్వరూ లేరనుకుంటా, ఎక్కడ పడితే అక్కడ తిరిగేస్తున్నాడు. తిను తిను తిను.
అక్క కొరుకుతా.
ఏ వద్దు నానా, వసంత్ చాలా మంచివాడు.
అంకుల్ కొరుకుతా.
యాపిల్ ఒకటి తీసుకో.
ఆకలేస్తుందానా? తిను.
ఈ పిల్లాడికి ఈ శేషుకి సంబంధం ఏంటో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. కొంచెం డీటెయిల్డ్గా వెళ్దాం.
అక్క.
ఈ పిల్లాడికి ఓ అక్క ఉండేది, పేరు లక్ష్మి. పెద్ద దిక్కులేని అమ్మాయి కూలి పనికి వెళ్ళి తమ్ముని పోషించుకునేది. ఎలా ట్రాప్ చేశాడో తెలియదు కానీ మొత్తానికి లక్ష్మిని లైన్లో పెట్టేశాడు. లక్ష్మిని మాయ చేసి వస్తుండగా డాబా దగ్గర పూజను చూశాడు. దాంతో లక్ష్మిని మర్చిపోయి పూజ వెంబడిపడ్డాడు. ఇప్పుడు పూజకి ఏం శాకిస్తాడో తెలియదు కానీ పిల్లాడు మాత్రం అటు తిరిగి ఇటు తిరిగి వీళ్ళ మధ్యకే చేరాడు. అసలు ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం.
అబ్బా, ఎవరో తెలియని అమ్మాయి ఏంటి ఇంతలా డిస్టర్బ్ చేస్తుంది? పూజ ఫోన్ ఎత్తు, ఫోన్ ఎత్తు.
బాగా నొప్పిగా ఉందా?
తలనొప్పే కదా పూజ, తగ్గిపోతుందిలే.
వసంత్, రెండు నిమిషాలుండు, టాబ్లెట్ పట్టుకొస్తాను.
అయ్యో పూజ, షాప్ చాలా దూరంలో ఉంది.
నేను తెస్తాను, నువ్వు పడుకో.
ఓకే.
అమ్మాయి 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 కాసాగు,
ఏంటి బామ్మ, ఆకలవుతోందా?
నా బొంద అవుతుంది. నువ్వు చూస్తే ఒట్టి అమాయకురాల్లా ఉన్నావు. వాడు నువ్వు అనుకున్నంత మంచోడు కాదు, పచ్చి మోసగాడు. ఇదిగో, నువ్వు చిన్న పిల్లవి, నీ మంచి కోరి చెబుతున్నాను, వాణ్ణి నమ్మొద్దే. వాడు ఒట్టి దుర్మార్గుడు. అమ్మాయిల్ని ఏమార్చి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తాడే తల్లి.
బామ్మ, నువ్వెవరి గురించి మాట్లాడుతున్నా? వసంత్ చాలా మంచివాడు. నీ మనవడు గురించి నువ్వే అలా మాట్లాడొచ్చా?
అయ్యో దేవుడా, నేను అసలు వాడి బామ్మనే కాదే తల్లి, అడుక్కు తినేదాన్ని. గుర్తుపట్టలా? ఒకరోజు ఎల్లు తల్లి ఎల్లు. ఏం